హాయ్ అండి, నేను Yadaiah.Mudhiraj. కొందరు కాంగ్రెస్ నాయకులు మాట్లాడిన కొన్ని మాటలు తీసుకొని విశ్లేషణ చేద్దాం. పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తూ వాళ్ళు కొన్ని మాటలు మాట్లాడారు, దాన్ని విశ్లేషణ చేసే ప్రయత్నం అయితే చేస్తాను నేను, ఓకేనా?
పార్టీ బీజేపీ కోసం పుట్టినట్టే మాకు అనిపిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించాలంటే అతను వెళ్ళిపోయి మామూలుగా వేరే కంట్రీ వెళ్ళి మాట్లాడితే దానికి వాల్యూ ఉంది తప్ప ఇక్కడ మాట్లాడడానికి అర్థం లేదు. దయచేసి ఇటువంటి పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తే జనసేన వారికి తప్పనిసరిగా
ఏమంటుండు అంటే వేరే కంట్రీకి పోయి ఇది హిందూ దేశం రా భయ్, ఈ దేశంలో మాట్లాడతాడు, వేరే కంట్రీకి ఎందుకు పోతాడు? వేరే కంట్రీలో ఏమైనా ఇస్లాం మీద కదా జరిగి జరిగింది, హిందువుల మీద కదా జరిగింది అది. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఉత్తగా మొన్న రవీంద్ర ఠాగూర్ ఎవరో ఎలా రాజ్యసభలో అన్నాడు, అదేంది రాజ్యాంగం పుస్తకం పట్టుకొని తిరిగితే కాదు, దానిలో ఏ ఎంత ఏముందో మ్యాటర్ చదవండి ఫస్ట్ అని అన్నాడు. నిజమే, వీళ్ళకు బుర్ర తక్కువ, పని తక్కువ, బుర్ర తక్కువ, అన్నీ తక్కువనే వీళ్ళ కాంగ్రెస్ వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళ వీళ్ళు అసలు భారతదేశాన్ని ప్రేమించరు కాబట్టి. ఒకడేమో నాకు పాకిస్తాన్ ఇష్టము, నన్ను పాకిస్తాన్ వాళ్ళని లవ్ చేస్తా, నీకు ఇష్టం లేకపోతే నేనేం చేస్తా అంటాడు. వాడు వచ్చేమో బట్టలు లేకు బట్టలు ఇప్పి నువ్వు పాకి ముస్లిమా హిందూ అని చూసి కలుస్తాడు. వీళ్ళకి ఇంకా ధమాక్ లేదు. ఇంట్లో వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవడన్నా చనిపోతే వీనికి బాధ ఉంటుంది, వీళ్ళ ఇంట్లో వాళ్ళు కాదు కదా చనిపోయింది.
పవన్ కళ్యాణ్ గారికి
ఈ ఈ కాంగ్రెస్ మూర్ఖులకి ఏం అర్థం కాదు. వీళ్ళు ఎప్పటికైనా దేశానికి ద్రోహులే వీళ్ళు. ఇంకా ఇంకేం మాట్లాడుతుంది,
మేము దాని మీద తగిన చర్యలు తీసుకుంటాం. దయచేసి అతను అన్న మాటలు విత్డ్రా చేసుకోవాల్సిన మీ మీద చాలా గౌరవం ఉంది. కానీ ఏంటంటే ఎప్పుడు మీరు అమావాస్య పౌర్ణానికి
గౌరవం ఉందంటుండు, మళ్ళీ పా వేరే దే కంట్రీకి పోయి పోటీ చేయాలి, అక్కడ ముఖ్యమంత్రి ఇస్తారు అని మాట్లాడుతుండు. వినండి, వీళ్ళ రెండు రెండు మూతుల పాములాగా మాట్లాడతారు, రెండు నాలుకెళ్ళాక మాట్లాడతారు వీళ్ళు.
ఏదో సందర్భంలో ఏదో ఒక మాటలా స్పందిస్తారు. ఉదాహరణ మీకు చెప్తాను, రెండు మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇంత ముందు జరిగిన అంబేద్కర్ మీద పార్లమెంట్లో అన్నప్పుడు అంబేద్కర్ యొక్క రాజ్యాంగం మీద మీరు ప్రమాణ స్వీకారం చేసి అంబేద్కర్ గురించి అన్నప్పుడు ఏ విధంగా స్పందించాల? ఏదో పాకిస్తాన్ సబ్జెక్టులో
అరే పవన్ కళ్యాణ్ పార్లమెంట్లో లేడు, రాష్ట్ర ప్రభుత్వంలో రాష్ట్రంలో ఉన్నాడు డిప్యూటీ సీఎంగా. ఆయన పార్లమెంట్లో పార్లమెంట్ పార్లమెంట్లో ఎంపీలు మాట్లాడతారు, దాని మీద స్పందిస్తారు. పవన్ కళ్యాణ్ ఏమైనా పార్లమెంట్ ఉన్నాడా? ఇంకా దమా గిట్లా లేదు. వేస్ట్ ఫెలోస్, వీళ్ళకి జీరో నాలెడ్జ్.
ఏదైనా స్పందించినట్టు అవకాశం ఉన్నట్టు రాజకీయ పరిణితి చెందిన లాగా మాట్లాడితే కరెక్ట్ కాదు. దయచేసి పవన్
వీళ్ళు ఇంకో విషయం తెలియదు. అదే అంబేద్కర్ ఏదది అంబేద్కర్ ఒక యూనివర్సిటీలో పోయి ఆయన బండ మీద వండుకొని పండుకున్నాడు, ఏ ఏసీ లేకుండా ఏది లేకుండా. వీళ్ళు వండగలుగుతారా? వీళ్ళకు ఉండదు సోయి. ఏదైనా వచ్చినప్పుడు అంబేద్కర్ అడ్డం పెట్టుకోవాలి, రాజ్యాంగం గురించి మా మీరే కదా భయ్య అంబేద్కర్ని రెండు సార్లు ఈడ పోటీ చేస్తే ఆడ గెలవనీయకుండా ఓడగొట్టింది మీరు. మీరు మళ్ళీ అంబేద్కర్ గురించి గొప్పగా చెప్తారు వీళ్ళు.
గారు ఇంకా చాలా మెచ్యూర్ అవ్వాలి, చాలా రాజకీయంగా ఎదగాలి. దయచేసి ఇటువంటి వార్డ్స్ అన్ని కూడా విత్డ్రా చేసుకోవాలని కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీని అనాలంటే నువ్వు చాలా కాలం ఇంకా డెబ్బై సంవత్సరాల పరిపాలనలో, స్వాతంత్రం డెబ్బై సంవత్సరాల్లో ఇంకా చాలా పని చెందాల్సిన నాయకుడు నువ్వు. దయచేసి ఇటువంటి వర్షణంతా విత్డ్రా చేసుకుంటా కోరుతున్నా.
నువ్వు వచ్చి నేర్పి నువ్వు నేర్పిస్తే పవన్ కళ్యాణ్ నేర్చుకుంటాడు. నువ్వు నేర్పిస్తే ఆయన నేర్చుకుంటాడు. మీరు ఎప్పుడన్నా ఒక రూపాయి ఎవరికైనా అడుక్కునేటోనికైనా పది రూపాయలు వేసిన ముఖాలారా మీవి? పవన్ కళ్యాణ్ అన్న అంత స్థాయి మీది? చిల్లర బ్యాచ్లు అంతా.
కళ్యాణ్ గారు ఒక మతి స్థిమితం లేనటువంటి నాయకుడు. ఎప్పుడు
ఈయన ఈయన పెద్ద గొప్ప మతిస్థిమితం ఉన్న లీడర్ ఈయన. ఈయన పెద్ద మతిస్థిమితం. అరే మా ఇంట్లో సాంప్రదాయాలని మా మేము కాపాడుకోవడంలో ఈ మీకెందుకు అంత నొప్పి నాకు అర్థం కాదు. హిందూగా పుట్టినాం, ఈ దేశంలో హిందూగా పుట్టి హిందూ దేవదేవతలను ఏమన్నా అంటే ఒక మాట ఒక రాజకీయ నాయకుడు అంటే ఆర్ ఆర్ఎస్ఎస్కు బీజేపీకి ఎందుకు అంట కడతారో నాకు అర్థం కాదు. ఈ పిచ్చి వీళ్ళకి పిచ్చి బాగా ముదిరిపోయింది. ఈ పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి వీళ్ళకు అసలు ఏంది రా రాజకీయ ఇలా ఇలా అసలు ఏమంటారు వీళ్ళని, వీళ్ళకి అసలు పదవి లేకపోయేసరికి వీళ్ళకు ఎక్కడ లేని భూములు వస్తుంది వీళ్ళకి.
మాట్లాడతాడు, స్క్రిప్ట్ ఎవరు రాస్తారో స్క్రిప్ట్ చదవటం తప్ప. నేను నేరుగా పవన్ కళ్యాణ్ని నాతో డిబేట్ చేద్దాం రమ్మని చెప్పండి, ఛాలెంజ్.
నువ్వు కౌన్సిలరా, వార్డ్ మెంబరా, సర్పంచా, ఎమ్మెల్యేవా, ఎంపీవా, నువ్వు ఏం కావు కూరల కరేపాకు. నీతో ఎందుకు డిబేట్ చేస్తాడు ఆయన? వీళ్ళతోనికి రాడని వీళ్ళకి తెలుసు. ఆ ఏదో నాలుగు మాటలు ఇట్లా అనాలంతే. ఒక మైకు ముందర పెట్టిండు కదా, ఆ మైక్ ముందర పిచ్చి కూతలు నాలుగు ఇవ్వాలి అంతే.
పవన్ కళ్యాణ్ గారు దీంట్లో ఏం లేదు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర వాళ్ళ అన్నాయి మాటలోనే మీరు విన్నారు. కాంగ్రెస్ పార్టీ లేనిది భారతదేశ చరిత్ర లేదు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే భారతదేశానికి భారతీయునికి ఉనికి లేదనేటటువంటి మాట
ఆ కాంగ్రెస్ లేకపోతుంటే ఇంకా ఎప్పుడో బాగుపడేటోళ్ళు ఈ భారతదేశం. డెబ్బై ఏళ్ళు పరిపాలించి ఎక్కడ సంఖ అక్కడనే ఉంది. డెబ్బై ఏళ్ళు ఆడగట్టినాం ఈడగట్టినాం ప్రాజెక్టులు అంటే డెబ్బై ఏళ్ళు ఇస్తే ఎవడైనా కడతాడు. ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఈడ ప పదేళ్ళు పరిపాలించుడు, డెవలప్ చేసిలేడా? మీరు డెబ్బై ఏళ్ళు తీసుకున్నారు కదా, కేసీఆర్ పదేళ్ళు చేసిండు కదా ఈడ. ఏమన్నా అంటే మేము డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఏం పీకారు మీరు? మీరు పవన్ కళ్యాణ్ అన్న అంత స్థాయి లేదురా నాయన. ఆయన చేసే దాన ధర్మం వల్ల మీ మీ ఇంట్లో మీరు పనులకి గిట్ట పది రూపాయలు ఇచ్చిరో లేదో మీరు.
చిరంజీవి గారి మాట. చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ ఎవరు? ఎవరు పవన్ కళ్యాణ్?
అంటే చిరంజీవి వాళ్ళ అమ్మ ఎంతమంది పిల్లలకు జన్మనీయాలనేది ఇట్లా నువ్వే డిసైడ్ చేస్తావు. వీళ్ళ మూర్ఖత్వం చూడు ఎట్లా ఉంటుందో. జీరో జీరో నాలెడ్జ్ వీళ్ళకి, ఏం నాలెడ్జ్ ఉండదు ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడు. ఎందుకంటే వీళ్ళకు ఒకటి ఉంది కదా, ఇందిరా సోనియా గాంధీ వాళ్ళ అత్త ఇందిరాగాంధీ మన దేశం ఆయన చేసుకోలే, ఆమెకు ఇంకా వాళ్ళని వీళ్ళని జోకడానికే ఇట్లాంటి పసుకున్న వాళ్ళు కొందరిని పెట్టుకున్నాడు. పవన్ కళ్యాణ్ వాళ్ళ అమ్మ అంజనీదేవి ఎంతమంది పిల్లలకు జన్మియాలో ఈయన చెప్పాలంట. చిరంజీవి లేకపోతే ఎవడంటే చిరంజీవి ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ అనేటోడు పుట్టుండే ఉంటుండే భూమి మీద, ఎందుకు ఉండకపోతుండే?
ఈ పిచ్చి పిచ్చి పరాకాష్ట చేరితే ఇట్లనే ఉంటాయి అసలు.
జీరో. ఇవాళ పవన్ కళ్యాణ్ ఎవడో రిమోట్ ఆపరేట్ చేస్తున్నాడు ఢిల్లీ నుంచి, వాడి మాటల ప్రకారం స్క్రిప్ట్ వాడుతా ఉన్నాడు. ఇది చాలా దుర్మార్గమైన
నువ్వెవరు స్క్రిప్ట్ వాడుతున్నావు? ఆయన అంటే స్క్రిప్ట్ వాడుతున్నావు అనుకుందాం, నువ్వెవరు స్క్రిప్ట్ వాడుతున్నావు ఫస్ట్ చెప్పు రాదు.
చర్య. నేను చెప్తా ఉన్నాను పవన్ కళ్యాణ్ గారు, మీరు మతి స్థిమితం లేకుండా మాట్లాడొద్దు. పాకిస్తాన్ని ముక్కలు చేసినా, పాకిస్తాన్ ఓడించినా, పాకిస్తాన్ తొంభై వేల మంది సైనికులు మోకాళ్ళ మీద నిలబెట్టేదే కాంగ్రెస్ సాధ్యం. ఛాలెంజ్ ఇస్తాం.
పవన్ కళ్యాణ్ గారు, అసలు మీకు అసలు పాకిస్తాన్ అంటే తెలుసా? పాకిస్తాన్ అంటే నాలుగు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి పాకిస్తాన్ ప్రజలు, రెండు పాకిస్తాన్ ప్రభుత్వం, మూడు ఐఎస్ఐ, నాలుగు పాకిస్తాన్ ఆర్మీ. సో ఇప్పుడు వివాదం మనకి
నువ్వు ఎన్ని విభాగాలుగా విభజిస్తున్నావు లెక్క కాదు ఈడ. పాకిస్తాన్ మీద భారతదేశం ఏం చర్య తీసుకోవాలో దాని గురించి మాట్లాడు. పాకిస్తాన్ నాలుగు ముక్కలు, నలభై ముక్కలు, వాళ్ళ దేశాన్ని వాళ్ళు ఎన్ని ముక్కలైనా చేసుకోండి. నీ ప్ర నీది ఒక స్పందన ఏందో చెప్పు దాని మీద. నాలుగు ఐదు మీలాంటి లుచ్చ కొడుకులు పాకిస్తాన్ సపోర్ట్ చేసే అన్ని రోజులకి ఇట్లనే ఉంటాయి మన దేశం.
టెర్రరిస్టుల మధ్య లేకపోతే లేకపోతే ఐఎస్ఐ మధ్య మనకి వివాదం, పాకిస్తాన్ ప్రజల మధ్య పాకిస్తాన్ ప్రభుత్వం మీద వివాదం లేదు భారతదేశానికి. అయితే మీరు ఏం చెప్తున్నారు? మాకు అన్ని విషయాలు కాంగ్రెస్ పార్టీకి ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక విషయాలు తెలుసు కాబట్టి మేము ముందు వెనుక ఆలోచించి మాత్రమే యుద్ధానికి కానీ సన్నిధం అని చెప్తున్నాం. అప్పటికి భారతదేశానికి సంపూర్ణ మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళు ముందు వెనక చూసి బట్టలు ఇప్పి నువ్వు హిందువా ముస్లిం అని చూసి కాల్చినప్పుడు మళ్ళీ వాళ్ళు ఇట్లా వెనక ముందు ఆలోచించి చేయొచ్చు కదా. మీరెందుకు రా నాయన పాకిస్తాన్ వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి నీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ మీద ఏ రాజకీయ నాయకుడైనా స్పందిస్తే వాళ్ళని లేకుండా చేయాలని స్పందిస్తే మీకెందుకు వస్తుంది అంత నొప్పి కాంగ్రెస్ వాళ్ళకి? నాకు అర్థం కాదు.
మీరు తీసుకున్న అన్ని నిర్ణయాలకి మేము సాగిస్తామని. అయినా కూడా మీరు అవాకులు చవాకులతోటి మీరు పాకిస్తాన్ వెళ్ళండి ప్రేమ ఉంటే అంటే మీరు మీరు రోజుకి అటావాలో అటావాలో పాకిస్తాన్ సరిహద్దులో భారతదేశం పాకిస్తాన్
అరే మీ కాంగ్రెస్ నాయకుడే చెప్పిండ్రా నాయన, ఏమన్నా అంటే నాకు పాకిస్తాన్ అంటే ఇష్టం, నీకు ఇష్టం లేకపోవచ్చు, నీకు శత్రువు అయిందని నాకు శత్రువు అవుతుందా, నాకు మిత్రుడు కావచ్చుగా అన్నాడు. పాకిస్తాన్ విషయంలో నువ్వు వేరే దేశంతో పోల్చినా ఏం కాకపోవు. పొద్దుగాల లేస్తే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ వస్తే ఇంత జనాలు పిచ్చోళ్ళలాగా వేస్ట్గా చూడరు వాళ్ళు కదా. దేశం మీద భక్తి, ఆ పాకిస్తాన్ అంటేనే ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పాకిస్తాన్ అంటే మనకు వ్యతిరేకమే కదా. మీ కాంగ్రెస్ నాయకులు లీడర్ చెప్పినప్పుడు దాన్ని మళ్ళా దాన్ని ఏమంటారు, దాన్ని ముందుకు సర్ది పెట్టుకొని పోయే పోయేటట్లు మాట్లాడుతారు మీరు. మీ కాంగ్రెస్ నాయకుడే మాట్లాడిండు దాని మీద, పాకిస్తాన్ నీకు శత్రువు అయితే నాకు శత్రువు కావాలన్నా, నాకు మిత్రుడు మిత్రుడు అయి ఉండొచ్చు కదా అని.
సరిహద్దుల్లో రోజుకు పది పదిహేను వేల మంది పౌరులు, పాకిస్తాన్ పౌరులు పౌరులు భారతీయ పౌరులు కలిసి ఆలింగనం చేసుకుని ఆ దేశంలో పండే పంటలు ఈ దేశంలోకి, ఈ దేశంలో పండే స్వీట్లు ఆ దేశంలోకి.
వీళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు పాకిస్తాను మనం అన్నదమ్ములమే, వాళ్ళు వచ్చి మనల్ని బట్టలు ఇప్పి నువ్వు హిందువా ముస్లిం అని చూసి కాల్చినా సరే వాళ్ళు మనోళ్ళే, చంపితే చంపుతారు ఏమవుతుంది అని. వీళ్ళ ఇంట్లో ఒక్కడన్నా చంపితే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఎట్లుంటుందో. సిగ్గు లేకుండా మాట్లాడుతారు, పనికి మాలిన మాటలు మాట్లాడుతారు. అసలు బుర్ర ఉండి మాట్లాడుతున్నారో లేకుండా మాట్లాడుతున్నారో అర్థమవుతలేదు. పవన్ కళ్యాణ్కి బుర్ర కరెక్టే ఉంది, మతి స్థిమితం కరెక్టే ఉంది, మీకుందా లేదా ఫస్ట్ తెలుసుకోండి. వాడొచ్చి మన గడ్డ మీద వచ్చి మన హిందువులని హిందువా ముస్లిం అని చూసి మరి కాల్చి చంపితే వీళ్ళు బద్ బద్మాష్ మాటలు బకరిగాని మాటలు మాట్లాడుతారు వీళ్ళు. వీళ్ళని ఏమనాలి? వీళ్ళు వీళ్ళ రే దేశద్రోహులు అనకపోతే ఏమంటారు వీళ్ళని?
చేర్పులు నిరంతరం నిరంతరం జరుగుతూనే ఉంటాయి. అలాగే అలాగే పాకిస్తాన్ లో జ్వరం వస్తే భారతదేశంలో భారతదేశ హాస్పిటల్స్ లో చేరతారు వాళ్ళంతా. ఇక్కడ ఈ దేశం మీద
ఎందుకు వాళ్ళ దేశంలో లేవా హాస్పిటల్? ఈ దేశానికి ఎందుకు వచ్చి చేరుతారు? వీడు బుర్ర తక్కువ, మ్యాటర్ తక్కువ, బుర్ర తక్కువ, అన్నీ తక్కువనే ఉన్నాయి. ఏజ్ గిట్లా అయిపోయింది, రేపో మాపో చచ్చిపోయేటట్టున్నాడు ముసలి.
నమ్మకం ఉంది ఆ దేశ ప్రజలకి. మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి, లేదా పాకిస్తాన్ ప్రజలకు వ్యతిరేకం కాదు. ఇప్పటికీ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాద
ఏమంటున్నాడు? పాకిస్తాన్కి మేము వ్యతిరేకం కాదు, పాకిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకం. ఆ ఉగ్రవాదులు తయారు చేసిందే పాకిస్తాన్ వాళ్ళు అనే విషయం ఇట్లా వీళ్ళకి తెలియదు. ఒక మైకి పెడితే సలేదంటే వాళ్ళు ఆగుతారు, కింద మీద వాస్తవాలు తెలియదు, ఏం తెలియదు. ఇట్లాంటి పనికి మాలిన వాళ్ళు మన దేశంలో ఉన్నారు. మనం ఇంకా గౌ గౌరవపడాలి చూడండి.
పాకిస్తాన్ టెర్రరిస్టులకి లేదా పాకిస్తాన్ మిలిటరీకి మాత్రమే వ్యతిరేకం. ఈ రెండు జరిపేది పాకిస్తాన్
పాకిస్తాన్కు టెర్రరిస్టులకి అది ఏమన్నాడు ఒకసారి మళ్ళీ.
సర్వనాశనం చేసింది. వెళ్ళిపోండి, లేదా పాకిస్తాన్ ప్రజలకు వ్యతిరేకం కాదు. ఇప్పటికీ పాకిస్తాన్ ఐఎస్ఐ ఉగ్రవాదానికి, పాకిస్తాన్ టెర్రరిస్టులకి లేదా పాకిస్తాన్ మిలిటరీకి మాత్రమే వ్యతిరేకం. ఈ రెండు
మిలిటరీలు ఏం పాపం చేశారు? వాళ్ళ సరిహద్దులకు, మా దేశ సరిహద్దుల్లోకి లోపలికి చొచ్చబడకూడదని వాళ్ళు నిలబడ్డోళ్ళే కదా. సైనికులు వ్యతిరేకం అంట, ఉగ్రవాదులు వ్యతిరేకం అంట, పాకిస్తాన్ మనుషులు మాత్రం వీళ్ళకు స్నేహితులంట. ఆ స్నేహితుల నుంచి వచ్చిందే ఈ ఉగ్రవాదం రా నాయన. నువ్వు ఏ ఊర్లో ఉన్నావు రా బాబు? అట్లా వచ్చే ఏమైనా వాళ్ళు ముసుగులు కప్పుకొని మేము టెర్రరిస్టులు అని వచ్చిరా, మనుషుల్లాగానే వచ్చారు. నువ్వు హిందూ ముస్లిమా కాదా అని మొత్తం బట్టలు ఇప్పి చెక్ చేసి చంపారు నాయన. నువ్వు ఏడ ఉన్నారో ఏమో కూరల కరేపాగాలు. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు దేశంలో.
జరిపేది పాకిస్తాన్ సర్వనాశనం చేసింది ఆ రెండే. అందుకని పాకిస్తాన్ పాకిస్తాన్ మీద యుద్ధం అనివార్యమైతే దానికి మేము మా మా అంగీకారం తెలిపాం. కానీ మీ
ఎట్లుంటుంది అంటే వీళ్ళ మాటలు కొట్టినట్టు ఉంటుంది, తిట్టినట్టు ఉంటుంది, మళ్ళీ మేము కొట్టలే మేము తిట్టలే అన్నట్టు ఉంటుంది. దాంట్లోకి వ్యతిరేకం అంటారు వాళ్ళు, మళ్ళీ పాకిస్తాన్ మనుషులు మనం కలిసిమెలిసి పనిచేయాలంటారు. ఏడ దొరికిన సంతారా నాయన మీరు? ఏ ఊర్రా మీరు? మీరంతా ఇట్లా ఇట్లా తయారయ్యారు. పాకిస్తాన్ మనం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి పోవాలంటుండు పెద్ద మనిషి. ఇలా నాలెడ్జ్ చూడు ఏడుందో.
మీ ఇష్టం వచ్చినట్లుగా పాకిస్తాన్ గురించి తెలియకుండా, భారతదేశ మూలాల గురించి తెలియకుండా ఏదో
ఏ ఒక మాట్లాడిన చాలు కానీ పోరా నాయన.
ఒక కులం మీద ఒక దాని మీద మీరు అధికారంలోకి వచ్చి ఏదో చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం చేసి మీరు డిప్యూటీ సీఎం అంత అయినంత మాత్రాన మీకు సమస్య తెలుసు తెలుసు అనుకోవటం, మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం.
నువ్వు నా కళ్ళ ముందర ఉంటే వేరే రకంగా ఉంటుండే. అవు తెలియకపోతే చెప్పు, ఇది కాదు ఇట్లా పోండి, ఇది ప్లాన్ ప్రకారం చేయండి, మన మీద దాడి చేసిన వాళ్ళకి ప్రతీకారంగా దాడి చేద్దాం, మళ్ళీ ఇంకా ఇంతమందిని హిందువులను కోల్పోయినాం, మళ్ళీ ఇతో మళ్ళీ పోయి సైనికులు కొందరు మళ్ళీ యుద్ధానికి పోయి కొందరు మనం పోగొట్టుకునేది ఉంది. అట్లా కాకుండా ప్లాన్ ప్రకారం వెళ్దాం, అది ప్లాన్ చేయి నువ్వు. వాళ్ళు మనం అన్నదమ్ములం, పాకిస్తాన్లో మనకు శత్రుత్వమే లేదు, టెర్రరిస్టులు అంటే టెర్రరిస్టులు ఎక్కడి నుంచి తయారయ్యారు నీకు తెలియదా? మరి నీకు పవన్ కళ్యాణ్ కంటే ఎక్కువ తెలుసు అంటున్నావు కదా, టెర్రరిస్టులు ఎక్కడి నుంచి తయారయ్యారు?
అవాకులు చావాకులు పెట్టడం సరికాదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా నేర్చుకోవాల్సి ఉంది. మీకు ప్రాథమిక పాఠశాలలో ఉన్నారు
ఈయన నేర్పిస్తుండు, పాకిస్తాన్ మనం అన్నదమ్ములం, వాళ్ళు వచ్చి బట్టలు ఇప్పి కాల్చి చంపినా ఏమనకూడదు, వాళ్ళు వచ్చి జి జై జియాద్ అన్న వచ్చి కాల్చి చంపినా ఏమనకూడదు, వాళ్ళ మనం ఒకవేళ చంపితే చచ్చిపోవాలి కానీ వాళ్ళు మనం అన్నదమ్ములే అంటుండు ఈయన పెద్ద మనిషి.
మీరు. మేము ఆల్మోస్ట్ కాంగ్రెస్ పార్టీ యూనివర్సిటీ దాటి బీచ్ దాటి ముందుకెళ్ళింది. మీరు మమ్మల్ని పాకిస్తాన్ వెళ్ళండి అని చెప్పడం అంత సమంజసం కాదు. మిమ్మల్ని మీ మాటల్ని
వాస్తవంగా ఇట్లాంటి మాట్లాడేటోళ్ళు పాకిస్తాన్ వాళ్ళే అని అంటారు. పాకిస్తాన్ వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళు అనకపోతే ఏమంటారు మీరు? పాకిస్తాన్ మా పాకిస్తాన్ మనం అన్నదమ్ముల్లాగా ఉండాలని పోలుస్తున్నప్పుడు నేను పాకిస్తాన్ వాడు అనకపోతే ఇండియన్ అంటారా?
పూర్తిగా ఖండిస్తున్నాం. ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ నగర ప్రజలు కూడా ఖండిస్తామని చెప్తా ఉన్నాం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి,
ఇంకొక పెద్ద మనిషి వచ్చింది, ఈయనే మాట్లాడుతారు, కాంగ్రెస్ లీడర్లే వీళ్ళంతా.
కూటమిలో చిన్న పార్టీ, ఆయన కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. వాడు అవునన్నా కాదన్నా ఈ భారతదేశంలో పార్లమెంట్లో వంద స్థానాలు మాకున్నాయి. మా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత నూట నలభై కోట్ల మంది జనాభా ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్లో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. నిరంతరం పార్లమెంట్లో ఈ దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం, దేశ ప్రజల కోసం, హక్కుల కోసం, రాజ్యాంగ హక్కుల కోసం, పౌర హక్కుల కోసం ఆయన పోరాటం చేస్తారు.
వీళ్ళు ఎక్కడెక్కడనో మ్యాటర్ తీసుకుంటారు, రాజ్యాంగాల హక్కులు దాని గురించి మాట్లాడుతారు. ఆయన మాట్లాడింది ఏంది? పుల్వా అది జరి హిందువులు అని చూపించి కాల్చి చంపిన దాని మీద సబ్జెక్ట్ కదా ఆయన మాట్లాడింది. వీళ్ళేమో రాజ్యాంగం తొక్క తోలు అది అట్లా తిప్పుకొని వస్తారు. ఇక వీళ్ళతో మాట్లాడేది ఉండదు, స్టేట్ ఉండదు వీళ్ళది, మొత్తం మనిషి ఈడనే ఉంటాడు, రౌండ్గా తిరిగి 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 మళ్ళీ వస్తారు. ఇక అది ఏంది, రెండు ముక్కలు మాట్లాడి ఖతం చేస్తారు వీళ్ళు. వినండి ఒకసారి.
ఆయన అడిగేదానికి పార్లమెంట్లో సమాధానం చెప్పలేని మీ అందరూ సోకాల్డ్ లీడర్స్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మీద, రాహుల్ గాంధీ మీద విష ప్రచారం చేస్తే నమ్మే స్థితిలో భారతదేశ జనాభా లేరు. వాళ్ళకి తెలుసు
అందుకే పదిహేను ఏళ్ళ నుంచి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు రాహుల్ గాంధీని. నమ్మే పరిస్థితులు లేరు కాబట్టి పదిహేను సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. వాళ్ళు అది గిట్ల అందరి కలుపుకొని ఉంటే ప్రతిపక్ష హోదా దొరికి దక్కింది మీకు, లేకుంటే అది గిట్ల దక్కపో.
ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇదే.
మళ్ళీ అందులో పనిచేసిన వాళ్ళు.